హాయ్ గైస్, ఎలా ఉన్నారు? ఈ మధ్య నేనేదో నా పని మీద బాగా బిజీ అయిపోయి వీడియోలు మీ ముందుకు తీసుకురాపోతుంటే ఒకడు నాకు కాస్త పని పెట్టాడు. ఈ రోజు పొద్దున ఏదో కౌంటర్ పేరుతో ఏదో పెట్టాడట, నాకు తమ్ముడు ఫార్వర్డ్ చేశాడు. పిచ్చ కామెడీ, ఒకసారి మీరు కూడా చూడండి. ఏమంటున్నాడు, ఈ పేరు కూడా నాకు తెలియదండి, ఈ పేరు కూడా మనకు తెలియదు. నేను ఏదో కౌంటర్ పెట్టారట, ఆ కౌంటర్కి ఈయన ఏదో రోస్టింగ్ చేస్తాడట. ఈ కామెడీని చూసి కాస్త ఆనందించరాదు మీరు కూడా.
పాస్టర్ అనమాట. దానికంటే ముందు మంచిగా దేవుని ప్రవచనాలు చెప్పుకుంటే హ్యాపీగా ఉండేటోడు.
దేవుడి ప్రవచనాలు చెప్పుకుంటే చాలా హ్యాపీగా ఉండేటోడినట్ట. మరి సొత్తనట్టు ఉన్నాడు. మరి నేను
బట్ ఈ మధ్య ఓవర్ స్మార్ట్ అయిపోయినా అనుకుని ఒక కౌంటర్ వేసిండు. మనకి ఎస్పెషల్లీ మనకి వేసే వరకు మనం ఊకోము, ఆబ్వియస్లీ ఒక పంజా వేసుంటాం. ఈ పంజా వదిలే ప్రాసెస్ ఈ రోస్ట్ అనమాట. అండ్ ఆయన నాకు వేసిన కౌంటర్ ఏంది, ఆ కౌంటర్కి నా కౌంటర్ ఏంది వీడియో ఎండింగ్ లో చెప్తా, మజా వస్తుంది. But in the mean time ఈ మిడిల్
నేను కౌంటర్ వేసానా? నేను ఎప్పుడు కౌంటర్ వేసాను రా తంబి నీకు?
అనుకుని ఒక కౌంటర్ వేసిండు. మనకి ఎస్పెషల్లీ మనకి వేసే వరకు మనము ఆబ్వియస్లీ ఒక
నీ నీ కౌంటర్ వేయటం ఏంది, నువ్వు ఊరుకోపోవటం ఏంది, ఏం జరుగుతుందిరా తంబి అసలు? నీకేం మాట్లాడుతూ నీకు అర్థమవుతుందా? మరే నా ఛానల్ పేరు MSM updates రా, ఒకసారి చూసుకోరా. నీ బొమ్మ కానీ నీ కౌంటర్ కానీ యాడ, అరే నలభై వేల మంది లేని నీ సబ్స్క్రైబర్లు లేని నీ ఛానల్కి ఎనభై వేల మంది నీకంటే డబల్ సబ్స్క్రైబర్లు నేను ఎట్ట కౌంటర్ వేస్తారా తంబే? నాకు అర్థం కాలేదండి అసలు. నేను ఏడ కౌంటర్ వేసారని నేను ఆలోచిస్తున్నా. ఆలోచిస్తుంటే మనోడు మందబుర్ర నాకు ఉండే కొంత అర్థమైంది. ఒక్కసారి చూసింది వీడియో, మీరు కూడా చూడండి.
అండ్ ఆయన నాకు వేసిన కౌంటర్ ఏంది, ఆ కౌంటర్కి నా కౌంటర్ ఏంది వీడియో ఎండింగ్ లో చెప్తా, మజా వస్తుంది. బట్
ఆ కౌంటర్ ఏదో వీడియో ఎండింగ్ లో చెప్తాడట, బాగా మజా వస్తుందట. ఆ కౌంటర్ ఏందని నాకు అర్థం కాలేదండి. నాకు తెలియకుండా నేను ఎప్పుడు కౌంటర్ వేసానని నాకు అర్థం కాలే. అర్థం కాదు చివరిలో రివీల్ చేశాడు కదా వినండి.
మన రాముని బొమ్మ ఉంటుంది, కృష్ణుని బొమ్మ మన రాముని బొమ్మ ఉంటుంది, కృష్ణుని బొమ్మ ఉంటుంది, బౌద్ధుని బొమ్మ ఉంటుంది. మనోడు ఓవర్ స్మార్ట్ అయిపోయినా అని ఒక వీడియోలో ఆయన చెప్పే ఒక ఎక్స్ప్లెనేషన్ వీడియోలో నా వీడియో ఇండైరెక్ట్లీ టాక్ ఇస్తూ ఏమంటాడు అంటే, ఎక్కడుంది ఫస్ట్ పేజ్లో, ఫస్ట్ పేజ్లో సింహం ఎంబలం ఉంది, సెకండ్ పేజ్లో నంది ఉంది, థర్డ్ పేజ్లో మోహంజోదారో ఉంది అంటాడు.
అది నిజమో కాదా అసలు రాజ్యాంగం ఎప్పుడు చూసాడో లేదో నాకైతే, నేనైతే రాజ్యాంగం చూశానండి. నాకైతే ఏడా తీయంగానే మొదటి పేజీలో శ్రీరాముడి బొమ్మే కనిపించాల. రాజ్యాంగంలో మొదటి పేజీలో అయితే శ్రీరాముడి బొమ్మ లేదు. ముందు ఫస్ట్ ఫస్ట్ మనకు కనిపించేటువంటి ఇమేజ్ ఏంటంటే మూడు సింహాల బొమ్మ ఉంటుందండి. మొట్టమొదటి కనిపించేది ఎద్దు బొమ్మ, బుల్ ఎద్దు బొమ్మ కనపడుతుందండి. అది దేనికయ్యా సూచన అంటే మరి మొహంజోదారో హరప్పా సివిలైజేషన్, మొట్టమొదటి భారతీయ మూల నివాసులుగా పేర్కొన్నటువంటి ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ ఉన్నటువంటి హరప్పా మొహంజోదారో సివిలైజేషన్, దాన్ని ఎద్దుకి ఎద్దుని ప్రతినిధిగా దానికి పెట్టారు ఆ సివిలైజేషన్ కి. ఆ పేజీ తిప్పేయగానే వేదిక్ పీరియడ్, వేదిక్ పీరియడ్ బొమ్మలు ఉంటాయి. సూర్యుడు బొమ్మ ఉంటుంది, అగ్ని బొమ్మ ఉంటుంది, వరుణ బొమ్మ ఉంటుంది.
ఇంకొక పేజ్ మలుపుతాడు కనబడేది నీకు రాముని బొమ్మ, దాని తర్వాత ఇంకొక పేజ్ మలిపితే కృష్ణ బొమ్మ కనబడేది, దాని తర్వాత ఇంకొక పేజ్ మలిపితే బౌద్ధుని బొమ్మ కనబడేది. ఎందుకు మోహంజోదారో సివిలైజేషన్ కాడ ఆపిన?
ఇంకొక పేజు అలా పక్కన పెడితే కనపడుతుంది నీకు రాముడు బొమ్మ. మళ్ళీ నుండి ఒకసారి
ఇంకొక పేజ్ మలుపుతాడు కనబడేది నీకు రాముని బొమ్మ, దాని తర్వాత ఇంకొక పేజ్ మలిపితే కృష్ణ బొమ్మ కనబడేది.
ఇంకొకసారి మలుపుతే కనపడుతుంది నీకు రాముడు బొమ్మ.
ఎందుకు మోహంజోదారో సివిలైజేషన్ కాడ ఆపిండంటే ఫస్ట్ పేజ్ చూపించిండు,
ఎందుకు మొహంజోదారో దగ్గర ఆపేశానంటే అని చెప్తున్నా. నేను ఆపలేదురా అయ్యా, నువ్వే ఆపేసినావు. వీడియో సరిగ్గా చూస్తే అవి చెప్పానో లేదో నీకు అర్థమైంది. ఇప్పుడు ఏమన్నాడు మనోడు, మొహంజోదారో సివిలైజేషన్ దగ్గర ఎందుకు ఆపేశాడంటే అనంటే, ఎందుకంటే
నెక్స్ట్ పేజ్ చూపించి చూడు చూడు నేను ఓవర్ స్మార్ట్ అని చెప్తున్నాడు.
ఒరే గొర్రె నేను కాదురా ఇంద్ర, బత్తాయి నువ్వురా, పెద్ద బత్తాయిగాడి అయ్యావు. నీకు చూపించానా లేదురా? అసలు నువ్వు చూసావురా? ఒరే తంబే, అసలు నా వీడియో చూసావురా?
తర్వాత వచ్చేటప్పటికి మరి ఎపిక్ పీరియడ్స్ వచ్చినాయి. ఎపిక్ పీరియడ్లో భాగంగా రామాయణం, రామాయణానికి సంబంధించినటువంటి రాముడు బొమ్మ, సీత, ఆ తర్వాత మళ్ళీ కృష్ణుడు బొమ్మ వేశారు. అది మూడో బొమ్మ, ఆ తర్వాత కృష్ణుడు నాలుగో బొమ్మ.
వీడియో సరిగ్గా చూస్తే అవి చెప్పానో లేదో నీకు అర్థమైంది. ఇప్పుడు ఏమన్నాడు మనోడు, మొహంజోదారో సివిలైజేషన్ దగ్గర ఎందుకు ఆపేశాడంటే అనంటే ఎందుకంటే చూపించానా లేదురా? అసలు నువ్వు చూసావురా? ఒరే తంబే, అసలు నా వీడియో చూసావురా? అసలు నీ నీ కౌంటర్ పెడతావేంద్రా? కామెడీ కాబట్టి కామెడీ ఫెయిల్ ఊరుకో నువ్వు నీ కామెడీలో నువ్వు. అరే నువ్వు ఛానల్ ఓపెన్ చేసారా తమ్ముడు, మూడేళ్ళు అయిందిరా నీ ఛానల్. ఇప్పుడే నేను చూస్తున్నా, నీ నీ మొహం చూసి ఇప్పుడే చూస్తుంటే తిప్పి కొడితే ఓల్డ్ వీడియో మూడేళ్ళు అయింది. నేను అసలు ఈ వీడియో ఎప్పుడు చేశాను రా తంబే? ఒకసారి నీకు చూపిస్తున్నా చూడు. ఈ వీడియో నేను నాలుగు సంవత్సరాల కిందట చేశా. ఎరా తమ్మే, నేను ఈ వీడియో చూడర్రే, జాగ్రత్తగా చూడర్రే. నాలుగు సంవత్సరాల కిందట రా నాయన. ఇదిగో రాజ్యాంగం మొదటి పేజీలో రాముడు బొమ్మ ఉందా అని ఇదిగో మా డిష్కి గాడని ఒకడు ఉంటాడు, మా డిష్కి రా రాధా మనోహర్ దాస్ అంటారు అనమాట మా డిష్కి గారిని. ఆ డిష్కీకి కౌంటర్లో మాట్లాడారు రా తంబే. అప్పుడు ఇంకా నీ ఛానల్లోకి పోతే నీ ఛానల్లో వీడియోలు కూడా లేవు కదరా తమ్మే. అంటే నువ్వు ఛానల్ పెట్టక ముందే నువ్వు ముందు వస్తావని, నువ్వు ఈ మాట అంటావని ముందుగానే ఇరిగా ముందే కౌంటర్ పెట్టానంటావా ఏంది? అరే నాయన, నీ పెట్టి నాలుగేళ్ళు అయింది, నీ ఛానల్లో వీల్డ్ వీడియో పెట్టి మూడేళ్ళు కాల, నీకు ఎట్ట కౌంటర్ వస్తానరా తమ్మి నేనే? అసలు నువ్వెవరో కూడా తెలియదురా గట్టిగా. నేను మా డిష్కి గాడికి కౌంటర్ వేసి ఆడే అన్ని మూసుకొని కూర్చున్నా, నీకు ఎందుకురా మధ్యలో తమ్మి చెప్పు. ఇంకోటి ఏంటంటే రాముడు బొమ్మ కృష్ణుడు బొమ్మ ఉంటుందని నేను కూడా చూపించారా తమ్మి. మొత్తం వీడియో అంతా చూడు, వీడియో మన సగం సగం సొత్తా రేట్రా చూడండిరా. పద్దెనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లు ఉందిరా తంబి. అక్కడ ఏమన్నాను ఒకసారి చూడురా తంబి నువ్వు.
కృష్ణుడు బొమ్మ వేశారు. అది మరి ఎపిక్ పీరియడ్స్ వచ్చినాయి. ఎపిక్ పీరియడ్లో భాగంగా రామాయణం, రామాయణానికి సంబంధించినటువంటి రాముడు బొమ్మ, సీత, ఆ తర్వాత మళ్ళీ కృష్ణుడు బొమ్మ వేశారు. అది మూడో బొమ్మ, ఆ తర్వాత కృష్ణుడు నాలుగో బొమ్మ
వేసారని చెప్పానా చెప్పలేదురా తంబే. సగం సగం నాలెడ్జ్ నీ రోస్టింగ్లు ఉంటే ఇంకెవడ మీనైనా చేసుకో, నా మీద చేయకే. పర్ఫెక్ట్గా ఉండే పర్సన్ నిన్ను తట్టుకోలేవు నీ గనక తిరిగి కౌంటర్ పెడితే నీకు, ఓకేనా? క్లియర్గా రాముడు బొమ్మ కృష్ణుడు బొమ్మ ఉందని చెప్పానా చెప్పలేదా? సగం సగం చూసి మా యూట్యూబర్స్ నాశనం చేయకండిరా.
మూడో బొమ్మ, ఆ తర్వాత కృష్ణుడు నాలుగో. మొట్టమొదట బొమ్మల
నాకు తెలిసి నువ్వేమని ఉంటావంటే రాజ్యాంగం మొదటి పేజీలో రాముడు బొమ్మ ఉండిద్ది అన్నావు. బహుశా మా వాళ్ళు ఆ నాలుగు సంవత్సరాల కింద నేను పెట్టిన వీడియోని కట్ చేసి ఇంకెవరో పెట్టినట్టున్నారు. నా ఛానల్లో కూడా ఉండదు, కాకపోతే నువ్వు ఒకసారి చెక్ చేసుకో. నా అఫీషియల్ ఛానల్ MSM updates, నా ఫేస్బుక్ అకౌంట్స్లో కూడా ఉండదు. ఎవరో మా ఉత్సాహికులు ఉంటారు కదా మా క్రైస్తవ మిత్రులు, ఆ ఉత్సాహికులు ఎవరో కట్ చేసి నీదటు నా జిట్టు ఎట్టినట్టున్నారు. అది నేను పెట్టానా ఇంకెవరైనా పెట్టారా అని ఫ్యాక్ట్ చెక్ కూడా చేయకుండా కనీసం ఈ ఒరిజినల్ వీడియో ఒకటి ఉంటది కదా. ఇప్పుడు కాదురా మందబుర్రా, రే మందబుర్రా తమ్ముడా, రే తంబి, నువ్వు ఆ రెండు నిమిషాల క్లిప్ ఆడెవడో తమ్ముడు యాడ్ చేసి చూసావే, దీనికి ఒక ఒరిజినల్ వీడియో ఒకటి ఉంటది కదా ఛానల్లో, అక్కడికి పోదాం, అసలు ముందు వెనక ఏం చెప్పాడో చూద్దాం అని కూడా లేకుండా ఎగేసుకుంటా యూట్యూబ్ దగ్గరికి వచ్చేస్తే ఎట్టరా తంబి, కాస్త చూసుకోవాలి కదరా ముందు వెనక. చూడవు, మమ్మల్ని గొర్రెలు అంటాం కాదురా, నువ్వు పెద్ద బత్తగాడి అవుతున్నావు. ఇప్పుడు ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత చూసుకో మరలా. మీతో వచ్చిన సమస్య ఇదేరా. రాజ్యాంగంలో రాముడు బొమ్మ లేదని ఎవడు చెప్పడరా, రాజ్యాంగంలో రాముడు బొమ్మ ఉంటది. కానీ మీ అతి పుల్కాగాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు మొదటి పేజీ మొదటి పేజీ అని ఒకటి అని నెంబర్ పెట్టి పెట్టడాన్ని బట్టే కౌంటర్లు వస్తున్నాయిరా. రాజ్యాంగంలో రాముడు బొమ్మ ఉంటదంటే మాకు వచ్చే నష్టం లేదు, ఎందుకంటే బుద్ధుడి బొమ్మ ఉంది, జైన మహావీరుడి బొమ్మ కూడా ఉంది. కానీ మొదటి పేజీ మొదటి పేజీ అని మీరు ఏత్తంటారే, ఈ వాట్సాప్ బ్యాచ్ గాళ్ళ కోసమే అట్టుకుంటాం మరి మేమందరం వీడియోలు చేసేది. అది నీ కౌంటర్ అనిపించినట్టుందిరా తమ్ముడు. నేను వాస్తవానికి అక్షయ్ తమ్ముడు అని పిలుద్దాం అనుకున్నాను రా, నీకు చాలా ఓవర్ బలిసిందిరా. అందుకనే ఏమన్నాడు,
అయిపోతున్నాడు వీడు పాస్టర్ ఎట్లా అయ్యిండు అనేది ప్రజల ప్రశ్న.
ఆ అందుకని నేను కూడా నోరు జారుతున్నా లేరా, సరేనా, బాధపడకరా అక్షయ్.
దేవుడు పొగాకును ఎందుకు పెట్టాడు తెలుసా? నోట్లో పాన్ పరాగు వేసుకుని పాడిపోయి సస్తామని కాదు నాయన. దేవుడు పొగాకును ఎందుకు పెట్టాడంటే పొగాకులో ఉన్నటువంటి కొన్ని గుణాలు క్యాన్సర్కి మందులు తయారు చేయడం ఉపయోగపడతాయి.
గుడ్, చాలా మంచి మాట చెప్పినావు నిజంగా. టొబాకో, వైన్ ఇవన్నీ కొంచెం మెడికల్ పార్ట్లో ఒక minute amount of part use చేస్తారు. ఇప్పుడు చాలా మంచి మాట. బట్ సేమ్ మాట నువ్వు ప్రవీణ్ పగడాలకు చెప్పాల్సింది యాక్చువల్గా. చెప్పు.
సేమ్ మాట ప్రవీణ్ పగడాలకు చెప్పాలంటే, ఒరే ఎర్రి పుల్క, అసలు ప్రవీణ్ పగడాల గారితో నేను ఏనాడు మాట్లాడింది లేదు, ఆయన డైరెక్ట్ గా చూసింది లేదు. నువ్వు ఎలాగైతే వీడియోల్లో చూసావో నేను అలానే వీడియోల్లో చూశాను. ఆయనకున్న అలవాట్లు నాకు తెలియదు, అసలు ఇది నిజమో తెలియదు, అబద్ధమో తెలియదు, మరి నేనెట్ట చెప్తారా ఎర్రి పుల్క.
ఈ రోజు మీ ముందు కూడా ఒక విగ్రహం పెట్టాడు. వాళ్ళ ముందే అనుకున్నారు, కాదు కాదు, మీ ముందు కూడా ఉంది ఒక విగ్రహం. నీ ముందున్న విగ్రహం ఏంటో తెలుసా అక్క? నీ సీరియల్ నీ ముందున్న విగ్రహం. పడుతున్నావా నుంచున్నావా? పొలం పడిపోతావు. ఏడింటికి అయితే ఆరు యాభైకే పడతావు. ఏడింటికి ఏడింటికి వచ్చింది అనుకో విగ్రహం, ఏడింటి దాకా ఎందుకు ఆరు యాభైకి రెడీగా ఉంటుంది రిమోట్ పట్టుకొని టీవీ ముందు. సిగ్గుండాలి కాదు మనకి. మళ్ళీ బైబిల్ మా సంకలో పెట్టుకుని వస్తారు, ఏం జరిగిన భక్తులాగా. మగాడి ముందు పెట్టిన విగ్రహం ఏంటో తెలుసా? ఆడి ముందు ఆడి ముందు కూడా విగ్రహం ఉంది. అదే ఒక అమ్మాయి, ఒక అందమైన అమ్మాయిని పెట్టాడు.
ఏంటి వీటిని విగ్రహాలు అంటారా? అంటే స్మోకింగ్, టీవీ చూడడం, అమ్మాయిలతో చాటింగ్ చేయడం, వీటిని వ్యసనం అంటారు. వ్యసనం, అచ్చమైన తెలుగు పదాలు చెప్తున్నాం, వ్యసనం. యాక్చువల్గా వ్యసనం అనే వర్డ్ గుర్తురాక విగ్రహాలు అనేసిండు. పాయింట్ ఏంటంటే చిన్న ఉన్నప్పటి నుంచి నువ్వు నేను ఇంగ్లీష్ మీడియంలో చదివి మనకే
ఒకటేంటంటే ఒరే తంబి, విగ్రహం నీ ఎదుట ఉంది, సీరియల్ నీ ఎదుటి విగ్రహం, మందుబాటు నీ దగ్గర విగ్రహం అంటే నువ్వు అనుకుంటున్న విగ్రహం కాదురా. బైబిల్లో ధనాపేక్ష అనగా డబ్బుని ఎవడైతే బాగా ఇష్టపడతాడో అపేక్షిస్తాడో అది కూడా విగ్రహారాధన అని చెప్పింది. నీ మొహానికి బిబ్లికల్ టెర్మినాలజీ తెలియదు, థియలాజికల్ టెర్మినాలజీ తెలియదు, ఏది ఏం చదివి చచ్చావో తెలియదు. నా చదువు గురించి అడగలే, నేను డబల్ ఎంఏ చేసి పిహెచ్డి కూడా చేస్తున్నాను. ఇంకో విషయం, దశం భాగాల కోసం చేస్తున్నారంట ఇవన్నీ.
దశమ భాగాలు ఈ తమాషాల కోసమే, పైసలు సంపాదించే తమాషాల కోసమే, స్కీమ్ల కోసమే మీరు పాస్టర్ లేరు.
తెలుగు దశం భాగాల కోసం పాస్టర్లు అయ్యావట. అరే తంబి, కాస్త వీడియో చెక్ చేసుకునేటప్పుడు ఫ్యాక్ట్ చెక్ చేసుకుని సావరా. MSM updates అని ఒక ఛానల్ ఉంటుంది. పట్టుమని కొడితే నూట పది వీడియోలు ఉంటాయి. ఎందుకంటే నేను ఎక్కువ ఎవరికి అందుబాటులో ఉండను, నా వ్యాపకాలు నాకు ఉంటాయి, నా పనులు నాకు చాలా ఉన్నాయి. దానిలో దశం భాగాలు క్రైస్తవులు ఇవ్వాలా ఇవ్వకూడదని వీడియో చేసి దశం భాగాలు క్రైస్తవులు ఇవ్వాల్సిన పనే లేదు అని కొండ బద్దలు కొట్టి చెప్పి దానికి ప్రశ్నలు మరియు జవాబులు కూడా డీల్ చేశా. నువ్వు అది చూసి కూడా సచ్చి ఉండవు. కనీసం ఫ్యాక్ట్ చెక్ చేయకుండా ఎగేసుకుంటే టీ షర్ట్ వేసుకొని వచ్చేసి ఆ సింపిరి జుట్టు వేసుకొని కౌంటర్ పెట్టయితే కౌంటర్ కాదురా తమ్ముడు. మధ్య మధ్యలో బ్రహ్మానందం వీడియోలు, కొంతమంది మీమ్స్ వీడియోలు పెడతారు. నాకు రాక కాదు, నేను పెట్టొచ్చు, కానీ సరుకు ఉండాలి కదా. ఇది అసలైన రోస్ట్ అంటే. సరేనా అక్షయ్, ఈసారి వచ్చేటప్పుడు ఏంటి పేరేంటి, ఏం చేస్తుంటాడు, కౌంటర్లు ఏంటి, సిద్ధాంతాలు ఏంటి తెలుసుకోండిరా. ఒక మాట చెప్పనా, నన్ను కొట్టాలన్న తపన నీకు బాగా నచ్చిందిరా, కానీ నీ వల్ల కాదు పో.
నా మీద గెలవాలనే నీ తాపత్రయం నాకు చాలా బాగా నచ్చిందిరా. కానీ ఓడిపోవడం నాకు అలవాట్లేదు.